Welcome to 7 news Telugu. వార్తల ముందుగా ముఖ్యాంశాలు.
అధికారులతో రివ్యూ సమావేశం నిర్వహించిన జిల్లా కలెక్టర్ ఎమ్మెల్యే రాము. కృష్ణాజిల్లా గుడివాడ మున్సిపల్ కార్యాలయంలో నియోజకవర్గ స్థాయి ప్రభుత్వ శాఖల అధికారులతో జిల్లా కలెక్టర్ బాలాజీ, స్థానిక ఎమ్మెల్యే వెనిగండ్ల రాము రివ్యూ నిర్వహించారు. త్రాగునీరు, రహదారులు, టిడ్కో కాలనీ తదితర ప్రజా సమస్యలను ఎమ్మెల్యే కలెక్టర్ బాలాజీ దృష్టికి తీసుకొచ్చారు. కలెక్టర్ ఆధ్వర్యంలో ప్రజల సమస్యల పరిష్కారానికి మంచి అవకాశమన్నారు. కలెక్టర్ బాలాజీ మాట్లాడుతూ వేసవి సీజన్ కాబట్టి తాగునీటి సమస్యలపై అధిక ప్రియారిటీ ఇచ్చామని, హౌసింగ్, పీఎం సూర్యాఘర్ తదితర పథకాల ప్రగతిపై సమీక్షించి ఉన్న ఇబ్బందులపై చర్చించినట్టు తెలియజేశారు. సమావేశంలో AP wear housing corporation chairman రావి వెంకటేశ్వరరావు, ఆర్టీఓ, మున్సిపల్ కమిషనర్, జనసేన ఇన్ఛార్జి బూరగడ్డ శ్రీకాంత్, ఎన్టీఆర్ యలవర్తి శ్రీనివాసరావు అధికారులు పాల్గొన్నారు.
గుడివాడ నియోజకవర్గానికి సంబంధించి అన్ని డిపార్ట్మెంట్కి సంబంధించి కాన్స్టిట్యుయెన్సీ రివ్యూ మీటింగ్ చేపట్టడం జరిగింది యాక్చువల్లీ. సో ప్రతి డిపార్ట్మెంట్లో కూడా ప్రభుత్వ ప్రియారిటీస్ ఏమున్నాయి అంటే, ఇప్పుడు సమ్మర్ కనుక సమ్మర్ యాక్షన్ ప్లాన్ ఉండొచ్చు, హౌసింగ్ ఉండొచ్చు, పిఎం సూర్య గారు ఉండొచ్చు. ఇలా ప్రతి దీనిపైన కూడా ఎంతవరకు I mean progress ఉంది, ఏమేమి ఇబ్బందులు ఉన్నాయి, దాన్ని ఎలా మనము సరి చేసుకోవచ్చు అనే దాని గురించి చాలా విస్తృతంగా డిస్కస్ చేయడం జరిగింది. సో పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ కూడా చాలా సమస్యల్ని దృష్టికి తీసుకొని రావడం జరిగింది. సో అవన్నీ కూడా సత్వరంగా పరిష్కారం చేసేదానికి అన్ని చర్యలు చేపడతాము. Thank you.
Collector గారు, కృష్ణా డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు వచ్చి గుడివాడలో గుడివాడ టోటల్ కాన్స్టిట్యుయెన్సీ రివ్యూ అన్ని తీసుకుని చేశారు. ఇది ప్రధానంగా మంచినీళ్ళు, ఈ సమ్మర్లో వాటర్ ప్రాబ్లం రాకుండా తీసుకోవాల్సిన చర్యల మీద ఎక్కువ చర్చించడం జరిగింది. దాని మీద ఉన్న సమస్యలన్నీ దృష్టికి తీసుకెళ్ళాం. అన్నింటినీ సాల్వ్ చేయడానికి సంబంధిత అధికారులు ఎక్కడ ఉండటంతో కోఆర్డినేషన్ కొంచెం ఈజీగా అయిపోయింది. ఇదే కాకుండా మిగతా ఇష్యూస్ లైక్ రోడ్స్ ఒకటి విస్తృతంగా చర్చించడం అయింది. అలాగే రేపు రాబోయే ఖరీఫ్ సీజన్కి మనకి కావాల్సిన అన్ని ఏర్పాట్లు జరగడం కానీ, వాటర్ కానీ, అన్నిటి గురించి కూడా డిస్కస్ చేయడం జరిగింది. అలాగే కాలువలు కూడా, ఇరిగేషన్ గురించి కూడా డిస్కస్ చేశాము, ఇరిగేషన్ కాలువల గురించి. సో అన్నిటికీ ఇది మంచి అవకాశం. జిల్లా అధికారులతో సహా ప్రతి ఒక్కరూ ఒకసారి కూర్చుని చాలా మంచిగా రిజల్యూషన్స్ వచ్చినాయి. ఓకే, ఇప్పుడు ఏం చేయాలని, అంతేకాకుండా హార్టికల్చర్ కూడా పెంచడానికి ఉన్న అవకాశాలని.